హాయ్ అండి, చూసారా వర్షం, ఫుల్ వర్షం పడుతుంది. ఇగో నేను ఇక్కడ బాల్కనీలో నుంచున్నా ఫుల్ వర్షంతో. మా పిల్లలు ఏం అడిగారో చూపిస్తాను. ఇప్పుడు ఫస్ట్ ఇలా ఆయిల్ పెట్టేస్తాను. కడాయి అయితే వేడివేడి మిర్చి అని మిర్చి బజ్జీ లేకపోతే ఏదైనా వేడిగా చేసుకుని తినాలనుకుంటాం కదా ఈ వర్షం పడినప్పుడు. నేనేం చేస్తున్నాను అన్నది మా పిల్లల కోసం చూపిస్తాను, ఒక నిమిషం. ఇగో చూడండి, ఇక్కడ ఐదు నిమిషాల్లో మిక్చర్ చేస్తున్నా మా పిల్లల కోసం. కెలాగ్స్ మిక్చర్ చేస్తున్నా, మా పిల్లలకి చాలా ఇష్టం. అక్కడ వాళ్ళు ఆల్రెడీ అందరూ పిల్లలు కూర్చున్నారు, టీవీ చూస్తున్నారు. చూడండి, ఇగో కెలాగ్స్ ఇలా తీసుకుని ఆయిల్లో వేసేయండి, ఇట్టే అయిపోతాయండి. మిక్చర్ అయితే ఎంత ఫాస్ట్గా అవుతుందంటే నాకు ఇదే ఈజీ. మా పిల్లల కోసం ఎప్పుడు చేయాలన్నా ఇదే చేస్తాను. చూసారా, కెలాగ్స్ మిక్చర్ చాలా బాగుంటుంది. కెలాగ్స్ చాలా బాగుంటాయి. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఒకసారి చూడండి, వీడియో పెడతాను. ఇలా అయితే చేస్తున్నాను ఈవినింగ్ స్నాక్స్ లాగా పిల్లలకి మిక్చర్ అయితే చేస్తున్నాను అనమాట. ఇప్పుడు పల్లీలు వేసి వేపుకుందాం. కెలాగ్స్ అయిపోయినాయి, వేపేసాను. ఇప్పుడు జస్ట్ పల్లీలు. ఇప్పుడైతే అటుకులు వేస్తున్నానండి. పల్లీలు వేపేసాను, ఇప్పుడు అటుకులు అయితే వేసేసి వేపుతున్నాను. ఇలా అటుకులన్నీ వేపేసుకోవాలి, సేమ్ ప్రాసెస్. చూడండి, అటుకులు అయితే ఇలా ఫ్రై అయిపోయినాయి. అటుకులను కూడా తీసుకుని ఇలా వేసేసుకోవడం. ఇప్పుడు ఇది పుట్నాల పప్పు అండి, వేపుడు శనగపప్పు అంటాం కదా, అది కూడా వేసుకోవాలి. కొంచెం ఆయిల్లో వేసుకోండి. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. ఫ్రై ఆల్రెడీ అయిపోద్ది కాబట్టి కొంచెం లైట్గా అలా వేపేసుకుని తీసేసుకోవడం. చూడండి, పప్పు అయితే ఫ్రై అయిపోయింది, అది కూడా తీసేసుకోవడం. ఇప్పుడు ఫ్రెష్గా కోసి పెట్టుకున్న కరివేపాకు కూడా వేసేసుకోవాలి. చూడండి, కరివేపాకు కూడా ఫ్రై అయిపోయింది, ఇలా వేసేసుకోవడమే. మిక్చర్ అంతా అయిపోయింది, చేసేసాను. ఇప్పుడు కారం వేస్తున్నా. ఇదో చూడండి, ఎక్కువ స్పైసీ వద్దు, పిల్లలు ఉన్నారు, పిల్లలు తినడం కోసం చేయాలి కాబట్టి ఎక్కువ వేయట్లేదు. అలాగే ఉప్పు కూడా ఎక్కువ అవసరం లేదండి, కొంచెం వేసుకుంటే సరిపోద్ది. ఉప్పు కూడా వేసుకుని బాగా కలుపుకోవడం. అన్నీ మిక్స్ చేసుకుంటే పది నిమిషాల్లో మిక్చర్ రెడీ అయిపోతుందండి. ఈ మిక్చర్ చాలా బాగుంటుంది, ఒకసారి అయితే ట్రై చేయండి. ఓన్లీ ఎంతసేపు పట్టదండి, పది నిమిషాలు అంటే పది నిమిషాలు. ఇవన్నీ ఇంట్లోనే ఉంటాయి కాబట్టి ఇంట్లో ఉన్న వాటితోటే మనం చేసి పెట్టుకుంటాం. ఎప్పుడైనా మార్కెట్ అదే షాప్కి వెళ్ళినప్పుడు, కిరాణా షాప్కి వెళ్ళినప్పుడు ఈ కెలాగ్స్ ఒక్కటి తెచ్చుకుంటే సరిపోద్దండి. అటుకులు ఉంటాయి, పల్లీలు ఉంటాయి, పుట్నాలు ఉంటాయి, ఇవన్నీ మనకి ఇంట్లోనే ఉంటాయి కాబట్టి ఇలా అయితే మిక్చర్ చేసేసా. నచ్చితే కాక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇప్పుడైతే టేస్ట్ చూస్తాను ఎలా ఉంది అని అన్నది.
ఇదో చూడండి, మిక్చర్ అయితే రెడీ అయిపోయింది. మిక్చర్ అయితే రెడీ అయిపోయింది కాబట్టి ఇలాగా బౌల్లో వేసేస్తున్నాను. పిల్లలు తినడానికి ఈజీగా ఉంటుంది మిక్చరు. ఇలా అయితే వేసుకుందాం. ఒకసారి చూస్తా టేస్ట్, ఉప్పు కారం అన్నీ ఎలా ఉన్నాయి, సరిపోయినాయా లేదా అన్నీ చూసి చెప్తా.
అమ్మ కొంచెం చెయ్యి తీసుకో.
సూపర్. దా ఇంకా మా చిన్నోడు వచ్చాడు, వాడు కూడా టేస్ట్ చేస్తున్నాడు. ఈ మిక్చర్ అంటే చాలా ఇష్టం పిల్లలకి, అందుకని చేసేస్తున్నాం. ఇలా చేశాను. Thank you. Hi అండి, ఈరోజు ఫ్రైడే. అమ్మవారికి, వారాహి అమ్మవారికి ఇలా నిమ్మకాయల దండ అయితే గుచ్చి పెడుతున్నా. ఇందాక పొద్దున్న వెళ్ళాము గుడికాడికి, ఈవినింగ్ రమ్మన్నారు. ఇలాగా నిమ్మకాయలతోటి దండ అయితే తీసుకు తీసుకు వేయమన్నారు, అమ్మవారికి ఇష్టం అంట. ఇరవై ఏడు నిమ్మకాయలు గుచ్చి ఇలాగా పసుపేసి నిమ్మకాయలకి పసుపు రాసేస్తున్నాను. దండ అయితే గుచ్చాలి ఇప్పుడు. మొత్తం నిమ్మకాయలకి అంతా పసుపు రాసి గుచ్చుతాను. మొత్తం ఇరవై ఏడు అయితే ఉండాలి. అలాగే అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేయాలంట అండి. అందుకని చెప్పి ఇలాగ అమ్మవారికి నిమ్మకాయలు అయితే తీసుకెళ్తున్నా. ఈ తొమ్మిది రోజులు నవరాత్రులు అంటాం కదండి అమ్మవారికి, అందుకని చెప్పి ఇలాగా ఇరవై ఏడు నిమ్మకాయలు అయితే గుచ్చుతున్నాను. Thank you. చూడండి, ఇలా అయితే దండ గుచ్చేస్తున్నాను. అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు చూపిస్తాను.